అందోల్ మండల్ పరిధిలోని అక్సాన్పల్లి గ్రామం నుంచి షబానా జాకీర్ ఆధ్వర్యంలోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం పోతున్నారు. కాబట్టి నామినేషన్లో ఈసారి ప్రభుత్వం పరంగా వాళ్ళు ఎలాంటి పథకాలు తేబోతున్నారు, అంటే ఈ కార్యక్రమం ఎలా ముందుకు పోతున్నారు, ఈ నామినేషన్ సంబంధించి ఏ విధంగా ఉండబోతున్నారు అనేది కూడా ఒకసారి షబానా గారిని అడిగి తెలుసుకుందాం. సర్పంచ్ అభ్యర్థిగా షబానా గారు ఉన్నారు. వారు కూడా ఒకసారి సందేహం వారి ద్వారా తెలుసుకుందాం. చెప్పండి.
డెవలప్మెంట్ కోసం నిలబడ్డాను. నాకు అందరు హెల్ప్ చేయాలి. ఒక్కసారి నేను ముందుకెళ్ళాలి. మన ఊరు డెవలప్మెంట్ కోసం నేను ముందుకు వచ్చాను. అందరు కలిసి నాకు ఆశీర్వదించాలి. దామోదర్ సార్ మాకు
చాలా గొప్పతనం అది.
ఇంకా యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
అక్సాన్పల్లి గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ ఆదేశాల అనుసారం అక్సాన్పల్లి గ్రామ అభ్యర్థిగా షబానా జాకీర్ గారిని ఈసారి నామినేషన్ వేయడానికి వెళ్తున్నాము. గత 15 సంవత్సరాలలో అభివృద్ధికి నోచుకున్నటువంటి అక్సాన్పల్లి గ్రామం కొత్త అభ్యర్థిని ఎన్నుకొని రానున్న ప్రభుత్వంలో, రానున్న మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకో 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉంటుంది కాబట్టి గ్రామంలో అన్ని విధాలుగా బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాం. అక్సాన్పల్లిలో జరిగినటువంటి అభివృద్ధి ఇప్పటి వరకు ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. అక్సాన్పల్లి మోడల్ స్కూల్ కానీ, ఇందిరమ్మ కాలనీలు కానీ, ఈరోజు జరిగేటటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇందిరమ్మ చీరలు కానీ, ప్రతి సంక్షేమ పథకాలు సన్న బియ్యం కానీ ప్రజల్లో మంచి స్పందన ఉంది. కావున ప్రతి మహిళను ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి చేయబోయే సంక్షేమ పథకాలు మరి మేము చేసినటువంటి కార్యక్రమాలను చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తిని ఈరోజు మేము సర్పంచ్ క్యాండిడేట్గా ఎన్నుకోవడం జరిగింది. కావున ప్రతి క్షణం కూడా ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే మా సర్పంచ్ క్యాండిడేట్స్ ఉన్న వాళ్ళు స్పందిస్తారు కాబట్టి అందుబాటులో ఉంటారు. మేము అక్సాన్పల్లిలో బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపించుకొని అక్సాన్పల్లి కంచుకోట కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని విజయం సాధించి దామోదర్ సార్కి గిఫ్ట్ ఇస్తాము. అందరికీ మాకు సహాయ సహకారాలు చేసినటువంటి అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.
పార్టీ అంటేనే పేదల పార్టీ. అసలు మా కాంగ్రెస్ పార్టీ బీసీలకే అధికారం ఇవ్వాలనే దిశగా బీసీలలో మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ దామోదర రాజనరసింహ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో మహిళలు అధికారం చేయాలి, మహిళలలో మార్పు వస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి మా దామోదర రాజనరసింహ గారి ఆదేశానుసారం ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి కుల మత భేదాలు లేకుండా యువజన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని కులాల మద్దతు సహకారంతో మా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటాము. అదేవిధంగా రాబోయే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచి కాంగ్రెస్ పార్టీని గ్రామంలో మా పెద్దలు కానీ అన్ని కులాల సంఘాల నాయకులు అందరూ మాకు మద్దతు ఉంది. ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలుస్తాము. కాంగ్రెస్ పార్టీ జెండాను నిలుపుతాము.